వాతావరణ శాఖ నుంచి మూడు నాలుగు రోజులు తెలంగాణ అంతటా కూడా భారీ వర్షాలు వస్తాయి అని చెప్పి వారు సూచన ఇవ్వడం జరిగింది. ఆ సూచన అందుకున్న తర్వాత మొత్తం జిల్లా యంత్రాంగాన్ని, ముఖ్యంగా మున్సిపల్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, ఇరిగేషన్ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం, ఈ నలుగురితోటి కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం, ఆర్డీఓ, ఇరిగేషన్ ఈఈలు, మున్సిపల్ కమిషనరు, మున్సిపల్ చైర్మన్ అందరితోటి మాట్లాడి భారీ వర్షాలు రా రాబోతూ ఉన్నాయి కాబట్టి మనం సమాయత్తం కావాలి అని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే ఒకటో తారీఖు ఉదయం నాలుగు గంటల నుంచి మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా మహబూబ్ నగర్ పట్టణంలో పర్యవేక్షణ కోఆర్డినేషన్లో దిగిండ్రు. చైర్మన్ గారికి నాలుగు గంటలకే చెప్పడం, వారు అప్పుడే బయటికి వెళ్ళిపోయి ఏ వార్డులలో ఎక్కడ పరిస్థితి ఎక్కడ ఉంది కమిషనర్ గారిని తీసుకోవడం, అలాగే అందరు కౌన్సిలర్లకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. అందరూ కూడా ఆ వార్డులలో పరిస్థితిని గమనించాలి, ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే వాళ్లకు సహాయం చేయాలి, మనోధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్పి చెప్పడం, వాళ్ళందరూ కూడా అదే పనిగా ఆ రోజు ఉదయం నుంచి కూడా సాయంత్రం దాకా ప్రజలతోనే ఉన్నారు. కలెక్టర్ గారు కూడా ఉదయం నుంచి ఎక్కడ పరిస్థితి తీవ్రంగా ఉందో ఆ ప్రాంతాలను విజిట్ చేయడం, మిగతా ప్రాంతాల్లో కోఆర్డినేట్ చేయడం, ఇదంతా కూడా ఒక సమన్వయంతో అధికారులందరూ కూడా చేసింది. ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి ఒక సమన్వయంతో పనిచేయడం జరిగింది. ఎన్నో సంవత్సరాల తర్వాత మహబూబ్ నగర్ పట్టణంలో ఒకటే రోజు పన్నెండు పాయింట్ ఒకటి సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. గతంలో ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం అది జరిగింది, కానీ ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా పన్నెండు పాయింట్ వన్ సెంటీమీటర్స్ ఒకటే రోజు కుండపోతగా పడలే. అయినా కూడా అధికార యంత్రాంగం సమన్వయంతో ఇప్పుడు చెప్పిన నాలుగు విభాగాలు కాకుండా మా చైర్మన్ గారు, కౌన్సిలర్సు, మేము అందరం కూడా కలిసి ప్రమాదాన్ని అతి తక్కువగా ప్రజలకు ఇబ్బంది కలిగేటట్టుగా చాలామందికి వాళ్ళు సురక్షితంగా ఉండేటట్టుగా చర్యలు తీసుకున్నాం. గతంలో పోలిస్తే గతంలో ఎప్పుడు పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాలే. ఎప్పుడో పోయిన సంవత్సరం ఒకసారి తొమ్మిది సెంటీమీటర్లు అయింది, ఒకసారి ఎనిమిది సెంటీమీటర్లు అయింది, ఇంకోసారి ఏడు సెంటీమీటర్లు అయింది. ఆ వాతావరణ శాఖ నుంచి డాటా కూడా తెప్పించుకున్నాం, వివరాల్లోకి పోకుండా. అప్పుడు వర్షపాతం కొద్దిగా అయినా నమోదైనా డ్యామేజ్ ఎక్కువ జరిగింది, విధ్వంసం ఎక్కువ జరిగింది, అనేక కాలనీలు జలమయమైనాయి. కానీ వాటిని దృష్టిలో పెట్టుకొని ఈసారి అట్లా కాకుండా డ్యామేజ్ని మినిమైజ్ చేసేటట్టుగా మన అధికార యంత్రాంగం మొత్తం కూడా పనిచేసిండ్రు. అందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మొత్తం ఒక టీం లాగా టీం వర్క్ చేసిండ్రు కాబట్టి చాలా కాలనీలలో నీళ్లు పోకుండా నియంత్రించగలిగినాం. దాదాపుగా ఎండాకాలం వచ్చినప్పుడే ఈ పరిస్థితిని అంచనా వేసి పెద్ద చెరువు చుట్టుముట్టు ఉన్న డ్రైన్స్ను మనం కంప్లీట్ చేయాలి ఆగమేఘాల మీద అని చెప్పి కంప్లీట్ స్టార్ట్ చేసినాం, శాంక్షన్ చేయించినాం. చాలా వరకు పూర్తి అయింది, కొద్ది భాగం పూర్తి కాలే. ఇంకా మిగతా వర్షం నీళ్లను బయటికి ఎట్లా తీసుకుపోవాలి అనే కార్యక్రమం, దానికి ప్లానింగ్ కూడా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఒక టెన్ పర్సెంట్ ఫ్లడ్డింగ్ అయ్యింది గతంలో కంటే పోలిస్తే. భవిష్యత్తులో ఈ ఫ్లడ్డింగ్ కూడా రాకుండా అన్ని ఏర్పాట్లు కూడా ప్లానింగ్, రేపు అమృత్ నిధులతో వచ్చే డబ్బుల్లో ఈ డ్రైనేజ్ నెట్వర్క్ను కూడా విస్తారంగా అభివృద్ధి చేసుకునే కార్యక్రమం మేము చేస్తాం. ఖచ్చితంగా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఒక పక్కా ప్రణాళికతోటి మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ పట్టణంలోని లోతట్టు ప్రాంతాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే డ్రింకింగ్ వాటర్ సమస్య ఇంకా ఉంది. గత ప్రభుత్వం మేము స మొత్తం సమస్య అంతా తీర్చేసినామని చెప్పి ఎన్నికల ముందు చెప్పిండ్రు, నాయకులు చెప్పిండ్రు. వెనకటి కంట పదిహేను రోజులకు ఒకసారి నీళ్ళు వస్తుంటే మేము రోజు నీళ్ళు తాపిస్తున్నామని చెప్పి ఎలక్షన్ ముందు చెప్పిండ్రు. ప్రజలు వాటిని నమ్మలేదు కాబట్టి వాళ్ళ ఓట్లు వేయలే. ఇప్పటికీ కూడా ఒక్కోసారి మూడు రోజులకు నాలుగు రోజులకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి. అంటే అప్పుడు చేసిన స్కీమ్ ఏదైతే మిషన్ భగీరథ ఉందో